హాయ్ గాయ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పొటాటో కర్రీ. ఈ పొటాటో కర్రీ ఎలా తయారు చేస్తారు అని దాని గురించి మనం ఈ వీడియోలో ఫుల్గా చూడండి, డిస్కస్ చేసుకుందామా. ముందుగా రెడీ చేసుకున్న పొటాటోస్ని మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పొటాటోస్ ఎంత మోతాదులో ఉన్నాయో చూసుకొని ఒక ప్లేట్లో మనం ఖచ్చితంగా వేసుకోవాలి. అందులోకి ఉల్లిపాయ ఇంకా టమాటా కర్రీస్లోకి కష్టం కావాలి కాబట్టి వీటిని కట్ చేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో అవి కూడా తగినంత సైజులో కట్ చేసుకోవాలి. అవి వాటిని తగినంత మోతాదులో తీసుకోవాలి, ఎక్కువలా తక్కువలా. ఖచ్చితంగా ఇక్కడ టమాటోస్ ఇంకా ఉల్లిపాయలు సో కంపల్సరీ అయితే. ఇంకా సిద్ధం చేసుకున్న ఆలు కర్రీ ఎలా ఉందో చూద్దాం. ముందుగా బౌల్లో బాగా మరగబెట్టి వేసి అక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాం కదా, గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఆన్ చేసిన తర్వాత అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. అది ఎంత అనేది మీరు కూర యొక్క పరిమాణం బట్టి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎంత మోతాదులో మీరు కూర రెడీ చేసుకోవాలి అనుకుంటున్నారో అంతకు తగ్గట్టుగానే మీరు కూడా ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ని బాగా మరగనివ్వాలి. మరగనిచ్చిన వెంటనే అందులో తిరువాత గింజలు మనం వేస్తాం కదా, వాటిని అందులో ఖచ్చితంగా తగిన మోతాదులో వేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత గ్యాస్ స్టవ్ను ఫుల్గా పెట్టుకోవాలి. ఇంకా హీట్ అయిన నూనెలో కరివేపాకును కూడా అక్కడక్కడ కొంచెం పచ్చిగా ఉండే కరివేపాకును తీసుకొని కంపల్సరిగా మీరు చూసుకొని వేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు ఇంకా టమాటాలు ఇందులో ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకోవడం అంటే ఫుల్గా కాదు, కొంచెం వేసుకొని వాటిని గరిటెతో అలా ఇలా కలపాలి. సో కలిపినాక ఎలా అవుతుందో, మగ్గుతుందా లేదా అనే దాన్ని చూసుకొని నీట్గా వాటిని కలిపేసుకున్న తర్వాత మనం ఈ బౌల్ని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే హెవీగా ఫ్రై అయితే కాదు. సో అందుకని చెప్పేసి పక్కన ఉన్న ఆ మిగిలిన వెల్లుల్లిపాయలు వాటికి సంబంధించిన అన్నిటిని అందులో వేసుకోవాలి. ఇంకా ఆలు కర్రీ కంటే కావాల్సింది ఆలుగడ్డలు. సో వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. సో ఈ పొటాటో కర్రీస్ కోసం పొటాటోస్ని మనం సిద్ధం చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఇలా వేసి వదిలిపెట్టకూడదు. సో వీటిని కలబెట్టాలి మొత్తం. అలా మొత్తం కలబెట్టేసి తిరువాతలో కలిసేలాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎందుకంటే ఆయిల్ మొత్తం పొటాటోస్ అన్నిటికి పడితే బాగా మగ్గాలి. మగ్గితే టేస్ట్ అనేది టేస్టీగా ఉంటుంది. సో మీరు ఇవన్నీ చేసాం కదా, ఇప్పుడు ఒకటి మర్చిపోయాం, అది ఏంటో కనుక్కోండి. కనుక్కున్న వాళ్ళకి కింద కామెంట్ చేయండి. సో మనం కలబెడుతున్నంత సేపు టైం ఇస్తాను. సో ఇందులో ఒకటి వేయడం మర్చిపోయాం, అది ఏమిటనేది మీరు కామెంట్ చేయండి. సో అదేనండి సాల్ట్. మనం సాల్ట్ వేయలేదు. సో చాలా బాగా చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకా కొంచెం సేపు తర్వాత తెరిచి చూస్తే వెంటనే రెడీ అవుతుంది మన పొటాటో కర్రీ. సో చూసారు కదా ఎంత బాగా ఉందో, పొగలు పొగలు వచ్చేస్తుంది. సో మొత్తానికైతే తినడానికి సిద్ధం చేసుకున్నాం. ఈరోజు ఈ పొటాటో కర్రీ పని ఏదో చూసేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Potato curry ready.